కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మంగళగిరిలో గోల్డ్ క్లస్టర్ ఒకదాన్ని ఏర్పాటు చేయాలని ప్రపోజ్ చేయటం, దాని మీద సిఆర్డీఏకి యాక్చువల్గా ల్యాండ్ పుల్లింగ్ దాని మీద యాక్చువల్గా చేయమన్నారు. అక్కడ జెమ్స్ అండ్ జ్యువెలరీస్ పార్క్ పెట్టేటట్టుగా డెబ్బై ఎనిమిది పాయింట్ జీరో వన్ ఏకర్స్లో డెబ్బై ఎనిమిది పాయింట్ జీరో వన్ ఏకర్స్లో ఇది కంప్లీట్ అయిపోతే దాదాపు ఇరవై వేల మందికి జాబ్స్ వస్తాయి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా ఎంతోమందికి జాబ్స్ వస్తాయి. దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఆ విధంగా ఉండేటట్టుగా యాక్చువల్గా దాన్ని డిజైన్ చేశారు. అయితే దానికి ల్యాండ్ కావాలి. ల్యాండ్ అక్కడ ఎవరైతే అసైనీస్ ల్యాండ్స్ అవి ఉండే వాళ్ళందరితో మాట్లాడారు సిఆర్ సిఆర్డీ వాళ్ళు. అదే ల్యాండ్ పుల్ ఏమి తీసుకునేటట్టుగా ప్రొసీడ్ అయ్యేదానికి ఈరోజు సిఆర్డీఏ యాక్చువల్గా అథారిటీ వాళ్ళకి యాక్చువల్గా సిఆర్డీఏ కమిషన్కి యాక్చువల్గా ఆ యొక్క యాక్సెప్టెన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క అసైనీస్ ఎవరైతే ల్యాండ్ పుల్లింగ్కి ల్యాండ్ తీసుకున్న అసైనీస్ దగ్గర వాళ్ళకి తిరిగి ప్లాట్లు ఇచ్చినప్పుడు వాళ్ళ సర్టిఫికేట్లో పట్టా లేదా అసైన్ అసైన్ అయితే అసైనీస్ అని, పట్టా ల్యాండ్ ఇచ్చిన వాళ్ళైతే పట్టా అని రాస్తున్నారు. దానివల్ల ఎవరికైతే అసైన్ అని రాస్తారో వాళ్ళ ల్యాండ్ వాల్యూ తక్కువ ఉందని వాళ్ళందరూ యాక్చువల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారిని. ముఖ్యమంత్రి గారు వెంటనే అసైన్ అనే పదాన్ని తీసేయమన్నారు. దాన్ని తీసేటట్టుగా ఇవాళ అథారిటీ సిఆర్డీకి యాక్చువల్గా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా amaravati క్యాపిటల్ సిటీలో నంబర్ ఆఫ్ వర్క్స్ యాక్చువల్గా పెరుగుతున్నాయి కాబట్టి మరొక ఎస్పీవీని ఏర్పాటు చేయమని, ఆ ఎస్పీవీలో ఏదైతే గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కానీ, ఎన్టీఆర్ స్టాచ్యూ, తర్వాత స్మార్ట్ ఇండస్ట్రీస్, అదేవిధంగా iconic bridge, sports city, river front, rope way, I R R, ఇలా ఏదైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో ఆ ప్రాజెక్ట్స్ అన్నింటినీ ఆ ఎస్పీ వాళ్ళు టేకప్ చేసేటట్టుగా అథారిటీ ఒక ఎస్పీని క్రియేట్ చేయడానికి, సిఆర్డీఏ క్రియేట్ చేయడానికి ఈరోజు పర్మిషన్ ఇచ్చింది. దీన్ని కూడా యాక్చువల్గా క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ తీసుకొని దాన్ని ముందుకు పోవటం జరుగుతుంది. అదేవిధంగా water treatment plant Amaravati capital city మొత్తం ఇప్పుడు రోడ్లు, డ్రైన్స్ అన్నీ చేస్తున్నాం. అయితే ఆ వచ్చిన వాటర్ని అంటే యూజ్డ్ వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపించాలి. దానికి ట్రీట్మెంట్ ప్లాంట్ కావాలి. అంటే డ్రింకింగ్ వాటర్కి వాటర్ డ్రా చేసిన తర్వాత దాన్ని ట్రీట్ చేసి అన్ని ఇళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయాలి. దీనికి సంబంధించి రెండు ప్యాకేజీలు, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ వచ్చి నాలుగు వందల పదకొండు పాయింట్ ఐదు మూడు కోట్లతో, వాటర్ డిస్ట్రిబ్యూషను సెంటర్ది వచ్చి మూడు వందల డెబ్బై ఆరు పాయింట్ ఆరు సున్నా కోట్లతో ఈరోజు రెండు ప్యాకేజీల్ని ఈ అథారిటీ యాక్చువల్గా ఈరోజు అప్రూవ్ చేయడం జరిగింది.
ఇదే విధంగా మహాలక్ష్మి హోటల్స్ కన్సార్షియంకి వాళ్ళకి ల్యాండ్ వన్ ఏకర్ యాక్చువల్గా ఈరోజు యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా అదేవిధంగా ఎస్ఆర్ఎం విట్కి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో హండ్రెడ్ హండ్రెడ్ ఏకర్స్ ఇచ్చాం. ఆ రోజు కమిట్మెంట్ ఏంటంటే two hundred two hundred acres, but subject to the condition ఏంటంటే ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఫైవ్ ఇయర్స్లో పదిహేడు వేల మందిని స్టూడెంట్స్ ఉంచాలని, పదిహేడు వేల మంది స్టూడెంట్స్ ఇస్తే మరొక వంద ఎకరాలు ఇచ్చేటట్టుగా, యాభై వేల మంది స్టూడెంట్స్ని మొత్తం వాళ్ళు ఒక్కొక్కరు మెయింటైన్ చేయాలనే కండిషన్తో ఇచ్చాం. అయితే ఫస్ట్ వాళ్ళకి ల్యాండ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కన్స్ట్రక్షన్ కట్టారు.